Kalher మండలం కిస్టాపూర్ సొసైటీపై కాంగ్రెస్ నాయకులు కక్ష కడుతున్నారని PACS చైర్మన్ కృష్ణగౌడ్ ఆరోపించారు. నారాయణఖేడ్లోని బీఆర్ఎస్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ఆయన పాలన చేతకాక కాంగ్రెస్ నేతలు మాజీ ఎమ్మెల్యేపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్యే హోదా మార్చిపోయి వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిన కృష్ణగౌడ్ అవినీతి చేస్తే ప్రభుత్వం కాంగ్రెస్దే, దమ్ముంటే నిరూపించండి అంటూ కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాల్ విసిరారు. కిస్టాపూర్ సొసైటీపై ఆరోపణలు రాజకీయ వేడి రగిలిస్తున్నాయి.
అభివృద్ధికి సహకరిస్తే మంచిదన్నారు. చెయ్యి, నువ్వు అభివృద్ధి చెయ్యి, సహకరిస్తాం, నా ఊళ్ళోనే చెయ్యి. నువ్వు నీకు సహకరించకపోతే అడుగు. ఏదో కల్లిపల్లి మాటలు చెప్పి నువ్వు కృష్ణాపూర్లో 2 ఏళ్ళ నువ్వు గెలిచి, నీ కృష్ణాపూర్ జీపీదే చెప్తున్నా, 2 years అవుతుంది మీరు గెలిచి. మీరు చేసింది కేంద్రం నుంచి వచ్చిన డబ్బు, కేంద్రం నుంచి వచ్చిన డబ్బు మీరు చేసింది 10 లక్షలు సీసీ రోడ్డు చేశారు. నువ్వు వేసినావు 2 బోర్లు, అవి ఇద్దరు బోర్లు 2 వేయించినావు అంతే గెలవంగానే. నువ్వు చేసిన అభివృద్ధి ఏడుందా? మేము చేసింది కోట్ల పైన ఉంది. అవన్నీ మానుకోవాలి. మరి మాకు కూడా మాటలు వస్తాయి, మాకు సంస్కారం ఉంది, మేము ఏదంటే అది మాట్లాడగలుగుతాం, మీకంటే ఎక్కువ మాట్లాడతాం. మేము ఎందుకు మాట్లాడతలేమంటే మాకు సంస్కారం ఉంది కాబట్టి మేము సిగ్గు శరం ఇవన్నీ అనం. అంటే మాత్రం ఇక దిగితే మాత్రం మీకంటే ఎక్కువ వస్తాయి మాకు కూడా అని నేను సభామూలకంగా మరి మా ఎమ్మెల్యే గారి మీద ఒక వ్యక్తి ఉన్నాడు కృష్ణాపూర్లో. ఆయన స్థాయి ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే గారి స్థాయి మనిషి స్థాయిన ఎమ్మెల్యే గెలవంగానే ఏదో 2 డ్రెస్సులు 2 బూట్లు కొని లీడర్ని అయిపోడు మనిషి. ఒక్క పలుకుబడి ఉండాలి మనిషికి. ఆయనకు నువ్వు విమర్శించే స్థాయివా? నువ్వు మళ్ళోసారి ఇటువంటి మాటలు మాట్లాడితే నేలగా జీరేస్తాం ఖబర్దారని నేను ఈ సభాముఖంగా నేను ఆయనకు హెచ్చరిస్తున్నా. మళ్ళోసారి ఇటువంటి మాటలు వినవద్దు. మరి ఇంకోటి, ఈ కాన్స్టిట్యున్సీలో ఏది చేసినంటే మా కేసీఆర్ అండతోటి, మా హరీష్ రావు అండతోటి సారు ఇప్పుడు ఎన్నో సబ్ స్టేషన్ మీరు చెప్తే ఇంకా గంట అయితే నేను చెప్తే మేము చేసిన డెవలపింగ్ అది మేము చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే పబ్లిక్గా చూస్తుర్రు ప్రతి ఒక్కటి. దయచేసి ఇప్పటికైనా బీఆర్ఎస్ మీద బురదలు మాని ఒక సోయి తెచ్చుకొని నువ్వు పబ్లిక్లకు వెళ్ళి ఇవన్నీ పనులు చేయాలి. ఏవైతే పెండింగ్లు ఉన్నాయో అన్ని పనులు చేయాలి. ప్రతి కార్యకర్తకు ఒక లాభం చేయాలని నేను ఒకటే మీకు ఈ సభాముఖంగా సవాల్ విసురుతున్నా. మరి మా నారాయణఖేడ్లో సబ్ స్టేషన్లు మేము మొత్తం 16 నుంచి 20 మధ్యలో కట్టినాం. మీరు అప్పుడు 60 ఏళ్ళ పరిపాలన చేసి 6 కట్టారు. ఇది ఒకటి విద్యుత్ చూసుకోండి మీరు. ఇప్పుడు విద్యుత్ ట్రాన్స్ఫారాలు దిక్కులు, ఇప్పుడు లైన్లు ఉన్నారు ట్రాన్స్ఫారాలు. మన కల్లేరు మండలం నుంచి ఒక 30-40 మంది లైన్లు ఉన్నారు. మీ ట్రాన్స్ఫారాలు తెచ్చే ఈ విచక్షణ జ్ఞానం కూడా లేదు, పోల్స్ లేవు. అప్పుడు మాకు ఒక 3 డీడీలు కడితే 4 పోల్స్ ఇస్తారు. ఇప్పుడు ఒక డీడీకి ఒక ట్రాన్స్ఫార్మర్కి ఒక పోల్ అట. అటువంటి వ్యవస్థ తయారైంది మొత్తం. మీరు కరెంటు ఫ్రీ అన్నారు, కరెంటు ఫ్రీ లేదు. గ్యాస్ సిలిండర్ ఉచితం అన్నారు, అది లేదు. ఇవన్నీ అబద్ధం మాటలు మాట్లాడుకుంటూ పబ్బం గడుపుతుర్రు. ఇవన్నీ మానుకొని మీరు ఇచ్చేయాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటాను. నేను ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డికి ఇక్కడ నుంచి హెచ్చరిస్తున్నా. ఇంకోటి ఆయన ఏం మాట్లాడతాడంటే నల్ల నీళ్ళు వస్తున్నాయి, అసలు జొన్నలు ఎండుకపోతాయి. కానపురం కృష్ణపురం ఎందుకు ఎండుకపోయినాయి జొన్నలు? ఉసురు కంపల్సరీ మీకు కాంగ్రెస్ ప్రభుత్వం తగులుతుంది. ఎందుకంటే అప్పుడు రైతుల ఉసురు తలిగి చంద్రబాబు తగిలితే ఆయన ఆంధ్రాకు పోయిండు, సోనియమ్మ ఢిల్లీకి పోయింది. మీరు కూడా పత్తకు లేకుండా పోతారు రైతుల ఉసురు తలిగి. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, అబద్ధ మాటలు మాట్లాడకండి. మొత్తం ఎండకపోయినాయి, నీళ్ళు ఎప్పుడు వచ్చినాయి? కరెంటు సరిగా ఉంటుందా? నీకు అవగాహన ఉందా? ప్రతి హాస్టళ్ళల్లో చూడు, ప్రతి జాగాల్లో చూడు, పిల్లలకి ఎంత ఎలర్జీ వస్తుంది. నిన్న మా సారు ప్రెస్ మీట్ పెడితే అప్పుడు ఉరుకుతావు హాస్టళ్ళకు, ఈయనకి డాగ్ వేసినా, నీ డాగ్ ఓనికి వేస్తున్నావు, ఏ ప్రిన్సిపాల్కి వేస్తున్నావు, నీకు ఎవడింటుండు, నీకు వ్యవస్థ అసలు నీకు చేతుల కంట్రోల్ ఉందా? నారాయణఖేడ్ కాన్స్టిట్యూన్సీ నేను అడుగుతున్నా సభాముఖంగా. ప్రతి ఒక్కటి బురద చల్లే ప్రయత్నం చెయ్యకు. నీకు సాధన అయితే చెయ్యి, నీతో అయితే చెయ్యి, కాకపోతే నువ్వు మాటలు మానుకో. ప్రతి ఒక్క దాంట్లో కేసీఆర్ను మీ రేవంత్ రెడ్డి ఎట్లా తిడుతుండో నువ్వు మా ఎమ్మెల్యే గారికి అట్లా బురద చల్లుతున్నావు. అది మానుకుంటే నీకే మంచిది. నువ్వేమంటావు, నా కార్యకర్తలు సంజయ్ మన శంకరంపేటలో ఎదుర్కొన్నారంటావు. అట్లా మేము కూడా చేయొచ్చు, మాకు సంస్కారం ఉంది, మాకు సంస్కారం ఉండి మేము చేస్తలేము అసలు పనులు. అప్పుడు వెంకటరెడ్డి సాబు కొట్టిపిచ్చిర్రు, మళ్ళా ఇప్పుడు ఆయన మీదకి తీసుకొచ్చారు. ఆ సంస్కారం మీకుంది, మాకు లేదు. మేము చేయాలంటే ఏదో చేయగలుగుతాం, కానీ మా పార్టీ అసలు సంస్కారం పార్టీ. మా మహారెడ్డి కుటుంబం అంటే మంచి కుటుంబం. నేను ఒకటే, అభివృద్ధిని అడ్డుకోకండి. ఎప్పుడైనా కృష్ణాపూర్లో కంపౌండ్ వాల్ కడితే నీదేం పోతుంది, నీ కార్యకర్తలది ఏం పోతుంది? అది రైతులది, రైతుల సొమ్ము. వాళ్ళు జొన్నల కేంద్రం మరియు వడ్ల కొనుగోలు కేంద్రం, మరి ఫర్టిలైజరు, మందులకు వచ్చిన పైసలు డబ్బులు చేసురు తప్ప పొడవడు ఏమంటాడు, షేర్ అమౌంట్ వాడుకుంటుర్రు అంటున్నాడు. షేర్ అమౌంట్ తీయనికి వస్తుందా మీకు ఏమైనా మాట్లాడడానికి? అది నోరా మోరా. షేర్ అమౌంట్ తీయనికి వస్తుందా?
కమిషన్ మీద వాళ్ళు కట్టుకో, అప్పుడు ఎందుకు చేయలేదు? ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎందుకు చేయలేదని మాట్లాడతాడు ఒకడు. ఎమ్మెల్యేనే ఉన్నప్పుడు ఎందుకు చేయలేదు మాట్లాడితే, ఇప్పుడు డబ్బుల ప్రాబ్లం ఉండే, ఈ కమిషన్స్ రాలేకుండే, అప్పటి పైసలు ఇప్పుడు పడ్డాయి, కొన్ని ఇప్పుడు పడ్డాయి, ఇప్పుడు చేద్దాము. ఇప్పుడు ఆ పీరియడ్ కూడా మొన్న 14 నాడు ఎక్స్టెన్షన్ అయింది 6 నెలలు. ఇది ఈ పేరు చేస్తే మాకు మంచి ఇది ఉంటుందని మా చైర్మన్ గారు పాపం చేద్దామని చూస్తే దాన్ని అడ్డు తగులుతుర్రు. ఇది కరెక్ట్ చర్య కాదు. మేము అడ్డు తగలాలంటే ప్రతి ఒక్కటి తగులుతాం. నువ్వు డెవలప్ చేయి. కృష్ణాపూర్లో అసలు డెవలప్ ఏదైనా అడుగుతుండు. కృష్ణాపూర్లో డెవలప్ లేదని అడుగుతుర్రు వాళ్ళు. నువ్వు మొన్ననే ఇంటర్ హాస్పిటల్ గురించి జాగా ఏడలేదు మండల కృష్ణాపూర్లోనే చేద్దాం, కృష్ణాపూర్లో చేద్దామని తుడుముకాళ్ళను పంపించినాం అందరినీ. చేసారు, జాగా చేసారు, పరిశీలించారు, హాఫ్ ఎకర్ రాసుకొని పోయారు. ఏది నీ హాస్పిటల్? ఏది ఎక్కడ పోయింది నీది? ఇవన్నీ ఎలక్షన్ల కొరానికి చేస్తున్నావు సంజయ్ రెడ్డి. అక్కడ అన్ని జూట మాటలు అక్కడ మీది లెవెల్ నడుస్తున్నాయి, ఇక్కడ నీ నడుస్తున్నాయి. ఇవన్నీ మానుకో, మానుకుంటే నీకే మంచిది. మరి మా మండల్లో 170 చెక్కులు ఇచ్చినావు కళ్యాణ లక్ష్మి ఇప్పటికి 170 తులాల బంగారాన్ని నా బిడ్డలకు, నా మండల బిడ్డలకు ఎవరికైతే ఇచ్చిన వాళ్ళకి నీకు శాలువా సన్మానం చేస్తా కళ్యాణ్ అనేది నీకు పక్క. నేను ఇక్కడ నుంచి సవాలు విసురుతున్నా నీకు. మరి మహాలక్ష్మి 2,500 కాడికి ఇస్తాను. నా మండలి ఎంతమంది ఉన్నారో నీకు లెక్క చెప్తా, ఆ లెక్క మొత్తం నువ్వు తీర్చు, నీకు మంచి శాలువతో సన్మానం చేస్తా. మరి 4,000 పింఛన్లు ఇస్తామన్నారు, 2,000 ఇస్తారు. ఇవన్నీ మీకు నమ్మి ఓట్లు వేసారు. ఇంకా మీరే అబద్ధం మాటలు మాట్లాడి మరి డిపిఆర్ లేదంటావు, డిపిఆర్ చేయించినాం. మరి మాసన్పల్లి రోడ్డు డిపిఆర్ చేయించినాం, నీకు ఎందుకు చేతనైతే లేదు? మేము వేసిన రోడ్లకు కంకర వేసే చేతనైతే లేదు నీకు. ఈ సంజయపేట కాడ బ్రిడ్జి మహాయంలోనే అయింది. ప్రతి ఒక్కటి మీ కాంగ్రెస్ నైజం ఏంటి అంటే పుస్తకట్టి మేము పుస్తకం కట్టుకొని పిల్లను పుట్టించిన తర్వాత ఈ బిడ్డ మాది అని ముద్దు పెట్టే రకం మీది కాంగ్రెస్ నైజం. అట్లుంది మీది నారాయణఖేడ్ల వ్యవస్థ. అది మానుకోండి. మరి మరి మా ఎమ్మెల్యే గారి మీద చేసినట్టు బురద చల్లితే ఖబర్దార్ అని నేను కల్లేరు మండలి తరపున మాజీ ఎక్స్ జెడ్పీసీగా హెచ్చరిస్తున్నా. సమావేశానికి మా యొక్క చైర్మన్ గారి ఆధ్వర్యంలో మా జిల్లా కోప్షన్ మరి వైస్ చైర్మన్, డైరెక్టర్లు, నాయకులు మరియు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు శుభాభివందనాలు తెలుపుకుంటూ, ఏదైతే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అబద్ధం మాటలు, బూటకం మాటలు చెప్తున్నారో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడమైంది. మా కల్లేరు మండలంలో ఇప్పటివరకు మా చైర్మన్ గారు చెప్పినట్టు మా సొసైటీ గురించి ఆయన ఆ వర్క్ చేస్తే మాకు అక్కడ ఇప్పటికే స్థానం లేదు, అది చేస్తే మాకు ఎవరు పుట్టగతులు ఉన్నాయనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఘనత అని సంజీవ్ రెడ్డిదే. ఎందుకంటే అక్కడ మంచి సొసైటీ ఉంది. అప్పట్లో మా ఎక్స్ఎమ్మెల్యే గారు చైర్మన్ 20 ఏళ్ళు చేసిండు. ఆయన చేసినప్పుడు ఒక బస్ స్టాండ్కి పర్మిషన్ ఇచ్చిండు, ఒక వాటర్ ట్యాంక్ పర్మిషన్ ఇచ్చిండు. తర్వాత ఆయన దిగిపోయిన తర్వాత ఇక వేరే చైర్మన్లు వచ్చిర్రు, ఇక అంతా కబ్జాలకు గురి చేసారు. ఆయన ఉన్నప్పుడు ఎవరు లేకుర్రి, ఇప్పుడు కబ్జాలకు గురి అయింది. మా సోదరులు అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ కట్టడం జరిగింది, మరి శివాజీ యూత్ పిల్లలు శివాజీ కట్టడం జరిగింది. అయితే మేము ఏం చేస్తున్నామంటే వీళ్ళందరి ఆగడాలు కట్టడానికి ఇవన్నీ సృష్టిస్తున్నట్టు వాళ్ళు విమర్శించలేకపోతున్నారు. మాకున్న కాంగ్రెస్ నాయకులు 30 లక్షలు తినిపోతుర్రు, 40 లక్షలు తినిపోతుర్రు అని రెచ్చగొట్టుకుంటూ ఊళ్ళో తిరుగుకుంటూ అందరికి చెప్పుకుంటూ, మీకు దమ్ము ఉంటే, మీకు ధైర్యం ఉంటే, మీకు ఎందుకంటే మీ ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యే మీ వాడు మినిస్టర్ ఉన్నాడు, మన తినిపోయింది ఉంటే నిరూపించండి, దానికి శిక్ష మేము కూడా మా చైర్మన్ గారికి వేస్తాం తినిపోయినట్టుంటే. మరి ఛాలెంజా మీకు మాకు? అసలు బూట మాటలు బంద్ చేసి ఏదైతే కంపౌండ్ వాల్ కంపల్సరీ కట్టవలసి వస్తుంది. మీరు మీ ఎమ్మెల్యే గోదాం అన్నాడు, గోదాం అంటే అక్కడైతే గోదాంకు సరిపోదు, అక్కడ షటర్లు కంపౌండ్ వాల్ సరిపోతుంది. గోదాంకు ఏమైనా జాగ ఇప్పించి ఒక హాఫ్ ఎకర్ ఏదో ఇప్పించి ఒక మంచి 30 మెట్రిక్ టన్నుల గోదాంను కట్టండి. ఇప్పుడు మేము అప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఇక్కడ జాగ ఎక్కడ దొరకపోతే రాపర్తిలో దొరికింది జాగా, 30 టన్నుల మెట్రిక్ టన్ను కట్టించిండు ఆయన ఆ గోదాం. మీరు కూడా అట్లా పనులు చేయండి. ఎన్నో అన్యాక్రాంతమైన భూములు నారాయణఖేడ్ కాన్స్టిట్యూన్సీలో మేము దగ్గరుండి చూసినాం. డబుల్ బెడ్రూమ్ల కాడికి భూములను గుంజి డబుల్ బెడ్రూమ్లు కట్టించిండు. ఘనత మా బీఆర్ఎస్ ప్రభుత్వంది, మా ఎమ్మెల్యే గారిది, మా కేసీఆర్ గారు. డిఎస్పీ ఆఫీస్ అది డాబా హోటల్ వాళ్ళంతా కబ్జా చేసి అది కూడా గుంజించి కట్టించాడు. మరి రామాలయం భూములు, నాగేశ్వర భూములు అన్ని కబ్జాకు గురుండే, అన్ని కాశీనాథ్ మందిర్ అన్ని కబ్జాకు గురుండే, అన్ని తీసి గట్ల నువ్వు చేయి, పనులు చేయి. నేనే నీకు కలేరు మండలంలో మంచి పూలదండే శాలువా కప్తా, నా 200 కార్యకర్తలను తోలుకొని వచ్చి నువ్వు మంచి పనులు చేయండి. మీరు సో ఏదో ఆ బూటకు మాటలు చెప్పి గట్టిగా అభివృద్ధిని అడ్డుకొని నిందలు మోపితే మేము సహించాం. మరి మీరు నల్లవాగా వచ్చి సిల్టు తీస్తున్నామని మొదట కూడా కొబ్బరికాయ కొడతాడు, కానీ కిష్టాపూర్ దగ్గర వచ్చి కొబ్బరికాయ కొట్టి సిల్ట్ అయిపోయింది, ఏడైపోయింది సిల్టు, నీళ్ళేడికే వస్తున్నాయి. 17 నాడు అలుగు పడ్డది నల్లవాగు. ఇప్పటి వరకు కిష్టాపూర్ నీళ్ళు వచ్చినామో. ఇప్పుడు నాకు దగ్గర మీటింగ్ పెట్టినావు, పోయి చూడు మరి. రైతులు నాకు మెచ్చుకొని సపోర్ట్లు కొడుతున్నారు అంటున్నావు, ఎవడు మెచ్చుకున్నాడు నీకు? ఏడ సపోర్ట్లు కొట్టారు? ఒక్క సుక్క నీళ్ళని వచ్చినాయా రైట్ కెనాల్కు? నువ్వు పోయి కళ్ళు అద్దాలు పెట్టుకొని చూడు ఎమ్మెల్యే గారు. నాడు రమ్మంటే మేము కూడా వస్తాం. అట్టే బురద ఏదో 2017లో టెండాలు వేసిర్రు, అది వర్క్ చేయలేదంటే అది కాంట్రాక్టర్ ప్రాబ్లం. అది ఎవరో సబ్ కాంట్రాక్టర్ తీసుకున్నాడు, బతిమలాడు బతిమలాడు అప్పటికప్పటికి చేయించాడు మా సార్. చేపించిన తర్వాత మిగిలిన బడ్జెట్ తోటి ఇంకో కాంట్రాక్టర్ వచ్చాడు. వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చేపిస్తారు, తప్పేముంది? అది కమిషన్ల అలవాటు మీకుంది, మాకు లేదు. ప్రతి జాల కమిషన్లు మీకు. ఇప్పుడు కాంట్రాక్టర్ ఎందుకు వేస్తాడు, రోడ్ టెండర్లు ఎందుకు వేస్తాడు అది చెప్పు. మేము ఎన్నో చేసినాం, రోడ్లు చేసినాం. మరి మీ తమ్ముడిని ఎందుకు చేయిస్తలేవు? మీ తమ్ముడు ఎందుకు చేస్తలేడు ఫస్ట్ రోడ్లు? దానికి సమాధానం చెప్పు. మేము చేసినాం రోడ్లు, మా ఎమ్మెల్యే గారు కొడుకు అందరం కలిసి చేసినాం, రోడ్లు చేసినాం, తాండాలకు రోడ్లు వేసినాం, బీటీ రోడ్లు చేసినాం, 55 గ్రామ పంచాయతీలు చేసినాం. ఏ చేయలేదు చెప్పు. ప్రతి జాగాలో డెవలప్ ఉంది, డెవలపే లేదని మాట్లాడుతున్నావు. నేనే చేసినా నేనే చేసినా, ఇది కరెక్ట్ కాదు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. గత 2-3 రోజులుగా కృష్ణాపూర్ PACS పరిధిలోని ప్రహరీ గోడ నిర్మాణం విషయంలో తలెత్తిన వివాదాన్ని మీడియా ముందు వివరించడానికి ఈరోజు ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అనగా కృష్ణాపూర్ పిఎస్ పరిధిలోని 21 గుంట భూమి 102 సర్వే నెంబర్తో మా సొసైటీకి 21 గుంట భూమి కలిగి ఉన్నది. ఆ భూమి కబ్జాలకు గురి కాకూడదని చెప్పేసి ఇప్పటికే అక్కడ 7 షాపులు వెలిసినాయి. అవన్నీ తొలగించి ఆ భూమి కబ్జా గురి కాకూడదని చెప్పేసి మేము కంపౌండ్ వాల్ నిర్మాణం కోసమని డిసిఓ గారికి మా పాలకవర్గ సభ్యులం అందరం కలిసి విన్నవించడం జరిగింది. మా తీర్మానము అండ్ జనరల్ బాడీ తీర్మానాన్ని, మా పాలకవర్గ తీర్మానాన్ని డిసిఓ గారికి ఇవ్వడం జరిగింది. ఆ తదనంతరం మాకు పర్మిషన్ డిసిఓ గారు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ పర్మిషన్తో మేము వర్క్ స్టార్ట్ చేద్దామని భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భూమి పూజ ఏర్పాటు చేసే లోపల కూడా ఎమ్మెల్యే గారితో కూడా సంప్రదించడం జరిగింది. ఈ మధ్యలో గొడవల దగ్గరికి నుంచి కూడా ఎందుకు సార్ అభివృద్ధిని అడ్డుకోకండి, మీరు అభివృద్ధి మంచి కార్యక్రమం చేస్తున్నాం, మీరు అభివృద్ధిని అడ్డుకోకండి సార్, మీరు ఎవరో కొంతమంది చెప్పేసింది కాబట్టి మేము అనవసరంగా ఎందుకు సార్ అనుకుంటే నేను ప్రత్యక్షంగా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి కూడా మాట్లాడినాను. కదే సరే అండి, అభివృద్ధి పర్లేదు, అవసరమైతే ఆ డబ్బాలు తొలగించండి, మీరు పిఎస్సి చైర్మన్గా ఉన్నారు, ఆ డబ్బాలు కూడా తొలగించండి ఎమ్మెల్యే గారు నాకు స్వయంగా చెప్పారు. ఆ తర్వాత ఏంటంటే మేము కొబ్బరికాయ కొడుతుంటే కాంగ్రెస్ నాయకులు కొంతమంది వచ్చి కొబ్బరికాయ కొట్టి అడ్డు తగిలి మా అభివృద్ధిని కుంటుపడే విధంగా చేస్తున్నారు. అదేవిధంగా మా కృష్ణాపూర్ పరిధిలోని గత 5.5 సంవత్సరాల నుండి మంచి అభివృద్ధి పథంలో నడుస్తున్న సొసైటీని కొంతమంది దుష్టశక్తుల మూలంగా ఖరాబ్ చేయాలనే ఉద్దేశంతోనే ఇదంతా కుట్ర చేస్తున్నారు. మరి మా సొసైటీ పరిధిలోని ఇప్పటి వరకు 3 కోట్ల రుణాలు ఇవ్వడం జరిగింది. రైతులకు మంచి ఫర్టిలైజర్ అందించడం జరుగుతుంది. ఎక్కడనో మన జిల్లాలో సంగారెడ్డి జిల్లాలోనే రైతులు రోడ్ల మీద చెప్పులు, సొసైటీల ముందు చెప్పులు పెట్టి తిరుగుతున్న పరిస్థితి ఉంటే మా సొసైటీ ముందు ఫర్టిలైజర్ సక్రమంగా తీసుకొచ్చి సక్రమంగా అందిస్తుంటే కొంతమంది కాంగ్రెస్ నాయకులకు ఓర్చుకోలేకపోతున్నారు. అదేవిధంగా ఈ ఎమ్మెల్యే కూడా వాళ్ళకు వాళ్ళ పాట పాడుతున్నాడు. ఈ ఎమ్మెల్యే కూడా ఈ సపోర్ట్ చేస్తున్నాడు. అదేవిధంగా ఇగో దానికి సంబంధించిన డీసీఓకి సంబంధించిన లెటర్ కూడా ఉంది. ఆ తర్వాత మాకు ఇచ్చిన పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేయించి ప్రహరీ కూడా కట్టకండి, గోదాం కట్టండి అని చెప్తారు. మేము అదే ఎమ్మెల్యే గారికి కూడా అడిగినాను, నేను గోదాం కడతాం సార్, మీ ఎమ్మెల్యే ఫండ్ నుంచి 20 లక్షల రూపాయలు ఇవ్వండి, మీ కొబ్బరికాయ మీరే కొట్టండి, మీ మీ పలక కూడా పెడతాం అని కూడా చెప్పాను. నేను ఆల్రెడీ మాట్లాడి కూడా చెప్పాను, మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు సార్, మేము అభివృద్ధి చేస్తుంటే మీరు ఎందుకు, మేము అన్యాయం చేయట్లే కదా, ఎవరికి న్యాయంగా చేస్తున్నాం కదా, మా సొసైటీ అభివృద్ధి చేస్తుంటే మీకు ఎందుకు ఓర్వలేకపోతున్నారు సార్ అని కూడా ఎమ్మెల్యే గారు ప్రత్యక్షంగా ఫోన్ చేసి నేను అడగడం జరిగింది. అయినా దానికి జవాబు లేదు. అతను 20 లక్షలు ఫండింగ్ ఇవ్వండి సార్, మీ ఫండింగ్తో గోదాం కడదామని చెప్పి, అతను గోదాం కడదామంటే మేము ఒక్కొక్కటి కంపౌండ్ వాళ్ళ ముందు ఈ డబ్బాలు తొలగించి కంపౌండ్ వాళ్ళు కట్టిన తర్వాత గోదాం కడదామనే ప్లాన్లో కూడా ఉంటే ఇతను ఏంటంటే గోదాం కట్టండి అని చెప్తాడు. గోదాం కట్టండి అంటే మీ ఎమ్మెల్యే ఫండ్ నుంచి ఒక 20 లక్షలు ఇవ్వండి అని కూడా అడిగాను. అడిగితే దానికి సమాధానం లేదు. మా మాజీ శాసనసభ్యులు ఈ PACSకు చైర్మన్గా వివరించినప్పుడు 4 లారీలో యూరియాను స్కామ్ జరిగిందని ఇప్పుడు చెప్తున్న సంజీవ్ రెడ్డి గారు ఆ రోజు ఎక్కడ పోయిండు, నిద్రపోయిందా? ఇప్పుడు ఏదో వాళ్ళకి ఏది దొరకడం లేదు కాబట్టి ఇప్పుడు తీసుకొచ్చి ఏదో జరిగిపోయినట్టు ఇప్పుడు చెప్పడం ఇంతవరకు సమంజసం. ఆయన ఒక పిఎస్ఏ చైర్మన్ లాగా వివరిస్తుండు, ఎమ్మెల్యే లాగా వివరించు. డబ్బులు ఇవ్వట్లేరు, మీ ఎమ్మెల్యే ఫండ్ ఇవ్వట్లేరు, మా సొసైటీకి సంబంధించిన కొనుగోలు కేంద్రాల ద్వారా వచ్చిన కమిషను అండ్ ఫర్టిలైజర్ ద్వారా అమ్మిన కమిషను అవన్నీ డెవలప్మెంట్ కోసమని ఇప్పుడు వచ్చినాయి కాబట్టి డెవలప్మెంట్ కోసమని పెడదామని పర్మిషన్ తీసుకున్నాం. డీసీఓ గారు కూడా పర్మిషన్ ఇచ్చారు మాకు. ఆ పర్మిషన్ ఎవరికి తలకి క్యాన్సిల్ చేసినా మాకు తెలియదు. పర్మిషన్ ఎందుకు ఇచ్చిండు మరి? పర్మిషన్ ఇవ్వడానికి కూడా రెండుసార్లు ఎంక్వైరీకి వచ్చి సక్రమంగానే ఉన్నాయా లేవని చెక్ చేసుకొని మరి పర్మిషన్ ఇచ్చిండు. ఇచ్చిన వ్యక్తి ఎవరి ప్రలోభాలకు లొంగిండో దేనికి అర్థం కావట్లేదు. క్యాన్సిల్ చేసి మా అభివృద్ధిని అడ్డుకోవాలని, మాకు మంచి మా పాలక వర్గానికి మంచి పేరు వస్తుందని చెప్పేసి ఏదో రకంగా అడ్డుకోవాలని చెప్పేసి అడ్డుకొని పోలీసు వ్యవస్థను వాడుకొని మాకు అక్కడ కట్టనివ్వకుండా రోజుకు ఒక పోలీస్ వ్యవస్థను అక్కడనే పికెటింగ్ పెట్టి ఇలాంటి అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. మరియు మాకు జొన్నల కేంద్రం ఇంతకుముందు మా ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సార్ ఉన్నప్పుడు మాకు కంటిన్యూగా ప్రతి సంవత్సరానికి జొన్నల కేంద్రం కొనుగోలు కేంద్రాలు వస్తుండే. ఈ ఎమ్మెల్యేకి నేను కాంటాక్ట్ చేసిన, సార్ మాకు జొన్నల కేంద్రం ఇవ్వండి సార్, మా కృష్ణాపురం పరిధిలో జొన్నలు ఉన్నాయి సార్ అని అడిగితే కూడా జొన్నల కేంద్రం ఇవ్వడానికి రెడీ అయ్యాడు. జొన్నల కేంద్రం ఈ ఉన్న చోటా మోటా లీడర్ల దగ్గర కూడా తీసుకొచ్చారు. ఈ జొన్నల కేంద్రాన్ని కూడా తీసుకురాలేదు. ఆల్రెడీ జొన్నల కేంద్రం ప్రతిసారి మాకు ఈ సొసైటీకి ప్రతిసారి జొన్నల కొనుగోలు కేంద్రం ఉంటుంది, ఈసారి ఇవ్వలేదు. నేను ప్రత్యక్షంగా కూడా ఎమ్మెల్యే గారికి కూడా కాల్ చేశాను, సార్ మాకు జొన్నల కొనుగోలు కేంద్రం ఇవ్వండి సార్, ప్రతిసారి మా ఎమ్మెల్యే ఉన్నప్పుడు భూపాల్ సాబ్ ఉన్నప్పుడు జొన్నల కేంద్రం ఉంది సార్ అని చెప్తే కూడా కావాలని ఉద్దేశపూర్వకంగానే క్యాన్సిల్ చేయించిండు జొన్నల కేంద్రాన్ని కూడా. అదేవిధంగా కొంతమంది ఆయన అనుచరులు అక్కడ వాళ్ళకు సొసైటీలో సభ్యత్వం కూడా లేదు. వాళ్ళకు సొసైటీలో ఓన్లీ మెంబర్షిప్ లేని వాళ్ళు కూడా సొసైటీ గురించి మాట్లాడుతున్నారు. సొసైటీ గురించి అవగాహన కూడా లేదు, సొసైటీ మెంబర్షిప్ కూడా లేదు. కానీ ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదో వీడియోలు పెట్టుకుంటా అందరు తిట్టుకుంటా ఇష్టమైనట్టు మాట్లాడుతుంది. ఇది మంచి పద్ధతి కాదు అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా మాజీ ఎమ్మెల్యే మీద ఏదో కుంభకోణం అని చెప్పేసి 4 లారీల యూరియా చేసిందని చెప్పేసి ఏం తెలియనట్టు.